మంతుడును భక్తిపరుడనై ఉండెను.
నేను దేవుని ఎదుట నీతిమంతుడనుగా యథార్థ హృదయుడై నడుచుకొనుచున్నాను. పరమందునాసీనుడైన దేవా, నీ నామము సన్నతింపబడునుగాక. నీవు అధిక ఘనత వహించిన వాడువు. యెహోవా నా దేవా, నీవు మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడవు. యెహోవాను వెదకువారు హృదయమందు సంతోషింతురుగాక.
ఇశ్రాయేలీల ఆదరణ కొరకు కనిపెట్టుచు పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను.
యెహోవా నా దేవ, ఇశ్రాయేలీయులు కాపరిలేని గొర్రెల వలె చెదరి ఉన్నారు. నాదా, నీ రక్షణ కనపరచు దేవా. ఇశ్రాయేలీయులకు కలుగు రక్షణ కనపరచుము తండ్రి. నా కన్నుల ఎదుట నీ రక్షణ కనపరచుము దేవా.
ప్రభువు యొక్క క్రీస్తును చూడక మునుపు నీవు మరణము కావు. పరిశుద్ధాత్మతో నిండుకొని ఆత్మవశుడై దేవాలయములోనికి వచ్చెను. అంతటా ధర్మశాస్త్రము చొప్పున యేసు విషయమై చేయుటకు తల్లిదండ్రులు దేవాలయములోనికి వచ్చెను. అప్పుడు ఆత్మవశుడై సుమెయోను,
నాదా, నీ రక్షణ నాకు కనపరిచితివి తండ్రి. ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు.
ఆషేరు గోత్రీకురాలును ఫనూయేలు కుమార్తె అయిన అన్నా అను ఒక ప్రవక్తి ఉండెను.
నేను దీవించబడిన ఆషేరు గోత్రికురాలను. ఫనూయేలు కుమార్తెనైన అన్నాను నేను మొదలు 7 ఏండ్లు పెనిమిటితో సంసారము చేసితిని. 84 సంవత్సరాలు విధవరాలియుండి నా కోసం కాక ఇశ్రాయేలు రక్షణ కొరకు దేవాలయము విడవక ఉపవాస ప్రార్థనలతో రెయ్యింపగలు సేవ చేయుచుంటిని. నా దేవా, ఇశ్రాయేలు కలుగ రక్షణ నాకు కనపరచుము తండ్రి.
ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచనము కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆమె గూర్చి మాట్లాడెను. యెహోవా మహాత్మ్యము గొప్పది ఎంతో, యెహోవా మహాత్మ్యము గొప్పది ఎంతో, గ్రహింప శక్యము కానిది, గ్రహింప శక్యము కానిది.
యెహోవా
యెహోవా మహాత్మ్యము గొప్పది ఎంతో, యెహోవా మహాత్మ్యము గొప్పది ఎంతో, గ్రహింప శక్యము కానిది, గ్రహింప శక్యము కానిది. పరలోక సైన్యమా పరమ తండ్రి మహిమను, పరలోక సైన్యమా పరమ తండ్రి మహిమను, పరాక్రమ క్రియలు తెలిపేదాము రారండి, పరాక్రమ క్రియలు తెలిపేదాము రారండి. అందరికీ ప్రభువు శిరస్సయ్యున్నాడు, అందరికీ ప్రభువు శిరస్సయ్యున్నాడు. అందరం పాడేదాము హల్లెలూయా పాట, అందరం పాడేదాము హల్లెలూయా పాట. యెహోవా మహాత్మ్యము గొప్పది ఎంతో, యెహోవా మహాత్మ్యము గొప్పది ఎంతో, గ్రహింప శక్యము కానిది, గ్రహింప శక్యము కానిది.